Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆలు పాలక్ కర్రీ అండి. పాలక్ అంటే పిల్లలు తినరు కదండి, ఈ కాంబినేషన్లో చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ పాలక్ని ఇలా చాప్ చేసి పెట్టుకోండి. క్లియర్గా క్లీన్ చేసుకోవాలండి. రూట్స్కి అది అంతా మట్టి ఇసుక అదంతా ఉంటుంది కదండి, క్లీన్ చేసేసుకొని చాప్ చేసి పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి పొటాటో అండి, ఆలు. ఇలా కొంచెం పెద్ద పీసెస్గా కట్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఆ వాటర్లో వేసేసుకోవాలండి. సాల్ట్ వాటర్లో వేసుకుంటే ఏంటంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇది వచ్చేసి జింజర్ గార్లిక్ అండి, కచ్చా పచ్చాగా దంచుకొని పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ప్యాన్ తీసేసుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసేసుకొని అందులో ఈ కట్ చేసిన పాలక్ని వేసేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా వాటర్ అంతా పాలక్లో వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసుకొని అందులో కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ వేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి బేలీఫ్ అండి, బిర్యానీ ఆకు కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 1 స్పూన్ జీరా యాడ్ చేసేసుకోవాలండి. ఇవన్నీ కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి గ్రీన్ చిల్లీ యాడ్ చేసేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న 2 గ్రీన్ చిల్లీస్ని యాడ్ చేసేసాను. వాటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి, ఒక 2 మినిట్స్ అలాగా. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్నాను కదండి, జింజరు గార్లిక్ రెండు యాడ్ చేసేసుకోవాలండి. ఇలా దంచుకుంటే చాలా బాగుంటుందండి ఫ్లేవరు, తినేటప్పుడు తగులుతూ ఆ పీసెస్ టేస్ట్ చాలా బాగుంటుంది. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలూ పీసెస్ని అందులో యాడ్ చేసేసుకుందాం.
ఈ కాంబినేషన్లో పాలక్ చాలా బాగుంటుందండి. మీకు కావాలి అంటే ఒక మీడియం సైజ్ టమాటాను కూడా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోవచ్చు. టమాటో పూర్తిగా ఆప్షనల్ అండి. వేసేసుకొని కలిపేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి 1 spoon salt, pinch of turmeric అండి. యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇది కొంచెం లిడ్ పెట్టేసి మగ్గనిచ్చుకోవాలండి. చూసారు కదా, ఒక 5 to 7 minutes పడుతుందండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ కారం యాడ్ చేసేసుకున్నాం. యాడ్ చేసి మిక్స్ చేసేసుకోవాలి. పొటాటో ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పాలక్ని కూడా అందులో యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసి మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసిన కారం అదంతా పాలక్కి పట్టేసేలాగా ఒక 5 to 6 minutes fry చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. వాటర్ యాడ్ చేసేసుకొని లిడ్ పెట్టేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ అలా మగ్గించుకుంటే ఇలా వస్తుందండి కన్సిస్టెన్సీ అంతా కూడా. దీనిలోనే మనం చాప్ చేసుకున్న కొరియాండర్ కూడా యాడ్ చేసేసుకుందామండి. యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా సర్వ్ చేసేసుకోవడమేనండి. రైస్లో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుందండి టేస్ట్. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా కనుక ఈ కాంబినేషన్లో చేసుకుంటే.
మీకు కొంచెం గ్రేవీగా ఉండాలి అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.